అయ్యో అయ్యో అమ్మో అమ్మో దేవుడోయ్, అయ్యో అయ్యో.
ఓయమ్మా, ఓ నాయనా, ఏంది ఇది?
అవురా సత్తివి చెప్తినవా? అవురా సత్తివి చెప్తినవా? సోమవారం శివయ్య అంటివి, మంగళవారం ఎల్లమ్మ అంటివి, బుధవారం అయ్యప్ప అంటివి, గురువారం సాయిబాబా అంటివి, శుక్రవారం దుర్గమ్మ అంటివి, శనివారం అంజన్న అంటివి, ఆదివారం మల్లన్న అంటివి. ఇక నువ్వెన్నాడు తాగినవురా? తాగినాడే.
ఎప్పుడు తాగిండు మనతో?
కళ్ళు లేదు, కౌసు లేదు, పోరి లేదు, అంబర్ లేదు, నజర్ లేదు. ఎందుకురా వీడు?
మేము చూడు.
రోజు ఫుల్ బాట్లు, రోజు సిగరెట్, రజనీ బాస్. ఎందుకురా నువ్వు బతికి గట్టి చచ్చిపోయినావు? బతికిలేదు, చచ్చిపోయినావు.
చచ్చిండు.
పెండ పెండ అన్నావు.
లేవురా, లేవు, లేవు, లేవు.
లేవురా.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఏం చిల్లరగాళ్ళున్నారా మీరు?
హే ప్రభు, హే ప్రభు, హే హరి రామ్ కృష్ణ జగన్నాథ ప్రేమానంద్.
ఈ వీడియోకి కింద కామెంట్ ఒక అతను పెట్టాడు, నువ్వే కాదు బాబు నీ షాప్ కూడా సంకనాకి పోతుంది, అమ్మాయిల్ని గోకుతున్నావు అని పెట్టాడు. ఇంకొకడు ఇలాంటి షాప్ నేను పెట్టుకుంటే ఇలాంటి అమ్మాయిల్ని నేను గోకచ్చు కదా అని పెట్టాడు. ఏం ఆలోచనలు రా నాయనా మీవి.
కడుపు ఖాళీగా ఉంది, ఏదైనా ఆర్డర్ పెట్టరా.
కడుపు చేయమంటవా? 9 నెలలు నిండుగా ఉంటది. కడుపు చేయమంటవా? 9 నెలలు నిండుగా ఉంటది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
వద్దురా. చెల్లి అప్పడం కావాలా?
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
హలో, ఇంట్లో.
ఎక్కడున్నావు? మందాదం.
డబ్బులు లేవు.
మందు నాది, స్టఫ్ నీది.
పోదాంపా.
నా రాజ్యం ఇలా పాడైపోయింది. సామంతరాజు నాకు కప్పాలు కట్టకుండా కాకా హోటల్లో కప్పులు కడుగుతున్నారు. What is this?
అరే ఈ బర్రెలు కాసుడు అవసరమావరా? నన్ను చూడు, 30-40 వేల జాబ్ చేస్తున్నా. నన్ను చూసి నేర్చుకోరా, నువ్వు కూడా ఏదైనా ఒకటి మంచి జాబ్ తెచ్చుకోరా.
నెలకు 1,00,000 రూపాయల పాలు అమ్ముతున్నారా నేను? నెలకు 1,00,000 రూపాయల పాలు అమ్ముతున్నారా నేను?
దూర తీరింది అలాగే.
అందమైన అమ్మాయిలు కనిపిస్తే చాలు ఓ సైట్ కొట్టడానికి వచ్చేస్తారు. ఛీ!
వచ్చిందండి వయ్యారి.
ఓ హీరోయిన్, బండి నాది, మీరు జరిగితే తీసుకొని పోతా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్రుందా?
ఏం చిల్లరగాళ్ళు ఉన్నారా మీరు?
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఏం బతుకులేమి, మొగుళ్ళకి అన్నా లెటరు, మగాళ్ళకి దన్నా లెటరు.
ఇట్ట తయారయ్యేరే మీరంతా. ఏ ఊరు మీది? ఎంతమంది దగ్గర మీరు బ్యాచ్?
పుట్టిన వాడికి పెళ్లి తప్పదు, పెళ్లి అయిన వాడికి భార్యతో బాధలు తప్పవు. అనివార్యమగు ఈ విషము గురించి శోకింపదగదు.
ఎవర్రా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.